వెల్కమ్ టు బి నైన్ పండుగలను శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని మతాలకు అతీతంగా పరస్పరం సహకరించుకోవాలని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా సూచించారు పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆవరణలో ఏర్పాటు చేసిన శాంతి కమిటీ మీటింగ్ లో ఆయన పెద్దపల్లి జిల్లా డిసిపి కర్ణాకర్ మంచిరాల్ జిల్లా డీసీపీ భాస్కర్ మరియు పోలీస్ అధికారులతో కలిసి పాల్గొన్నారు వినాయక చవితి మిలద్ ఉన్ నబీ పండుగల సందర్భంగా హిందూ ముస్లింల ప్రశాంత వాతావరణంలో పండుగలను జరుపుకోవాలన్నారు అపరిచితుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సిపి సూచించారు పోలీసుల సూచనల మేరకు పండుగలు జరుపుకోవాలని సిపిపిఎస్ కమిటీ సభ్యులు కోరారు 去。 ఈ పద్ధతి ఇంత జరిగేవాళ్ళు కానీ ప్రతి సంవత్సరం కొంత కొంత విజయం ఉంటది అది ఆలోచన కోసం मारे उत्तर गार तो किसी भी राज्य का जीने का एक नंबर सांप भगत आपकी एक नंबर वाली होगी और नए चेयर की एक नंबर आरेंजमेंट चेयर की चेयर बन जाएगी और विशेष में वाली इतनी चेयर का मंदर की मेल की फर्स्ट बीत एक तो पूरा विकास में तीस को बचना आपन हम चीनी बाद में दस तीस को ना टाइम हम चीनी मैं कुछ ऐसा ही बात कहूँ कि बात का पंची का देवाधिकारी नहीं हैं या ना कि सरकार मन को कहा है पास ऑफ नीव ओपने विक्रम पेटे रेस्पॉन्सिबल होना है ओपर बिल ओपने मां को इल्यूएन उनके मां को रण पानी అవకాశం ఉండే ఎట్టి పరిస్థితిలో ఘర్షణ రాదు అది నేను కాన్ఫిడెంట్ ఉన్నాము మీ అందరు ఇక్కడికి వచ్చారు మేము అందరి పోలీస్ ఆఫీసర్స్ ఇక్కడ ఉన్నాము మనము ఈ కమిట్మెంట్ తోటపోవాలి ఎట్టి పరిస్థితిలో మన మంచిర్యా పెద్దపల్లి డిస్ట్రిక్ట్ కి అడ్వర్స్ న్యూస్ రాకుండా ఉండాలి మంచి ఉంటే చాలా అంటే కమ్యూనల్ హార్మనీ గురించి స్టోరీ ఉంటే మంచిది హార్మనీ గురించి ఒక చిన్న స్టోరీ కాకుండా ఇన్షోర్ చేయడానికి బాధ్యత మనది

उनकी बल्ली बनेगी अली माँ अंदर तो मिल दिया तो तो ना कोई का सो दिया तो एक अच्छी बच्चा हूँ थैंक यू वन नॉल अन नी वे नी तूने ऑस्ट्रेलिया से सुना हूँ मन नी को सुना हूँ नी उपरा ये पनी की सहायक का बात तो उसका